Hamsakathalu కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు చెప్పుకునేటట్టుగానే ఈరోజు కూడా మీకు ఒక మంచి కథను చెప్తాను. అందులో మంచిని తప్పకుండా తీసుకోండి, పది మందికి పంచడని విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే అందరికీ షేర్ చేయండి మీ తోటి వాళ్ళందరికీ. అయితే ఇవాళ ఒక కథలో ఏంటంటే చాలా ఆసక్తికరమైన కథ. జీవితం యొక్క పరమార్థం ఏంటి, మన లైఫ్ యొక్క పరమార్థం ఏంటి, చివరికి మిగిలేది ఏంటి, చివరికి మనతో పాటు తీసుకెళ్లేది ఏంటి అనే కథ మీకు తెలియజేస్తాను. అనగనగా ఒక వ్యాపారి ఉన్నాడు. బాగా డబ్బు సంపాదించాడు, మంచి జీవితాన్ని అనుభవించాడు, ఆస్తులు సంపాదించాడు, పిల్లలు పాపలు మనవలు అందరూ ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, సంఘంలో మంచి విలువ ఉంది. ఇక ఏమీ లేదంటే అన్నీ ఉన్నాయి. అటువంటి వ్యక్తికి ఒక అరవై ఏళ్ళకి ఒక జబ్బు చేసి ఏదో మొత్తం మీద తనువు చాలించాడు, చనిపోయాడు. చనిపోయిన వెంటనే అక్కడి నుంచి ఒక ఎక్కడో పైలోకం నుంచి మనం అనుకుంటూ ఉంటామే, ఒక దేవుడు ఒక కిందకు వచ్చాడు, ఇతని ఆత్మను తీసుకెళ్ళిపోతుంది తనలో కలిపేసుకుని పరమాత్మే వచ్చాడు. వచ్చేసరికి ఈ శరీరం అలా పడింది, ఆ ఇంట్లో చుట్టూ బంధువులంతా ఏడుస్తున్నారు, అదున్నారు. ఇతడి ఆత్మ బయటకు వచ్చింది పరమాత్మ. అయితే ఆ పరమాత్మ చేతిలో ఒక పెద్ద పెట్టి ఉంది, ఒక పెద్ద పెట్టి మోసుకొచ్చాడు. ఈ వ్యాపారి కదా, ఆసక్తి కొద్దీ చూసి ఆ పరమాత్మకు నమస్కారం చేశాడు. అంటే అతని ఆత్మ, ఇప్పుడు మనకు చేసిందంతా అతని ఆత్మ అనుకోవాలి. ఆ శరీరం నిర్జీవంగా అలా పడి ఉంటుంది కదా, శరీరంలోంచి జీవుడు వెళ్ళిపోతే ఇంకేముంది, శవమే. కాబట్టి ఆ శవం అలా పడి ఉంటే ఆ వెంటనే వీడు అడుగుతున్నాడు అనమాట. వీడి ఆత్మ అడుగుతోంది. ఆత్మకి ఆ పరమాత్మకి మధ్యలో జరిగిన సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంటుందన్నమాట. ఉంటే వీడికి ఎంతసేపు ఏంటంటే ఆ పరమాత్మని గుర్తించాడు లేదు పక్కన పెడితే, ఆ చేతిలో పెట్టి తీసుకొచ్చాడు, నా నాకు నాకేదో ఇద్దామని తెచ్చాడు, ఆ పెట్టి మీద ఉంది, అది పెద్ద పెట్టి, పెద్ద సైజు ఉంది, అందులో వ్యాపార దృక్పథంతో అప్పటిదాకా బతికాడు కదా. ఉండేసరికి అన్నాడు పరమాత్మ వచ్చిన తర్వాత నడు పద అంటే ఆత్మ అంటే కాదు కాదు నువ్వు పెట్టి నా కోసం తెచ్చావు కదా, ఏముంది అని అడిగాడు. సరే ఏముంది నువ్వే చెప్పు, ఏముంటుందో నువ్వు ఊహించి చెప్పు అన్నాడు. అంటే వీడు వెంటనే ఈ ఒక మాట అన్నాడు. అంటే ఏముంది, నా పొలాలు స్థలాలు వీటికి సంబంధించిన పేపర్లు, నా ఆస్తిపాస్తులు వీటికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ అందులో ఉన్నాయేమో అనుకుంటున్నాను, అవి మనం తీసుకెళ్ళచ్చు అనమాట అయితే అని అన్నాడు. అయితే అప్పుడు అన్నాడు, రే పిచ్చోడా, అవన్నీ నీవెలా అవుతాయి, ఈ భూమాత శాశ్వతంగా ఉంటుంది, నువ్వు ఉన్నంతకాలం అవి నీవి కానీ భూములు అవి నీకెందుకు అవుతాయి, భూమి భూమికి చెందిన పత్రాలు నీకెందుకు అవుతాయి, ఆ పెట్టులో అవేం పెట్టలేదు, పిచ్చి ఆలోచన పెట్టుకోకు అని చెప్పి చెప్పాడు. సరే మరి ఏమున్నాయి మరి నువ్వు చెప్పొచ్చు కదా అంటే పరమాత్మ నేను చెప్పను, నీకు తెలిస్తే నువ్వు చెప్పు, ఈ పెట్టి నీకోసం తెచ్చిన మాట కరెక్టే, ఈ పెట్టిలో ఏమున్నాయి నువ్వు ఊహించని చెప్పి చిన్న సస్పెన్స్ పెట్టాడు దేవుడు. దేవుడు పెడితే అప్పుడు వెంటనే ఏమన్నాడంటే, అయితే నాకు ఎన్నో జ్ఞాపకాలు ఈ జీవించిన కాలంలో ఎన్నో మెమరీస్ ఉన్నాయి, ఎన్నో స్వీట్ మెమరీస్ ఉన్నాయి, అవన్నీ అందులో పెట్టి తీసుకెళ్తామంటావా ఏంటి ఆ పెట్టిలో అని అన్నాడు. అంటే అవి నీకెందుకు చెందినవి అవుతాయి, అవి కాలానికి సంబంధించినవి చూసుకో. నీ మెమరీస్ అంటే నీ జ్ఞాపకాలన్నీ కాలానికి సంబంధించినవి తప్పితే నీవి కాదు. అవన్నీ కాలగర్భంలో కలిసిపోతాయి తప్పితే నీతో ఎందుకు ఈ పెట్టిలో పెట్టి తీసుకెళ్తావు, ఇందులో ఉంటాయి ఇందులో ఎందుకు ఉంటాయి అనుకుంటున్నావు అని చెప్పి అది కొట్టి పడేశాడు. ఆ కొట్టి పడేస్తే మరి ఏముంటాయి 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 అని వీడు ఆలోచిస్తున్నాడు. పరమాత్మ అన్నాడు, నీ ఖాళీ పెట్టి అందులో పెట్టెలో ఏముంది నేను నీకు చెప్పను, చూడు నువ్వే చూసుకుంది కానీ నీకు ఇస్తానులే అంటే వీడు ఆలోచిస్తున్నాడు. ఆలోచించి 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 అయితే నాకు ఎంతోమంది స్నేహితులు ఉన్నారు, నేను ఎన్నో క్లబ్స్లో నేను ఉంటాను మెంబర్గా, వాళ్ళందరం మేమందరం కలిసి ఎన్నో ఆడుకుంటూ ఉంటాం. ఆ స్నేహితులంటే నాకు చాలా ఇది ఇష్టం, నాకు నేను బాగా ఎక్కువ స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితుల తాలూకా వాళ్ళు ఎవరైనా ఉన్నారు అందులో అందులో ఏదైనా పెట్టావా నా కోసం ఏదో అక్కడ నేను నీతో పాటు వచ్చినప్పుడు అంటే, అరే స్నేహితులు నీకెందుకు చెందుతారు రా పిచ్చోడా, స్నేహితులు అసలు నీకెందుకు చెందుతారు? నువ్వు చేసే జీవన ప్రయాణంలో నీ తోటి ప్రయాణికులు మాత్రమే వాళ్ళు తప్పితే వాళ్ళు నీ వాళ్ళు ఎందుకు అవుతారు అంటాడు మళ్ళా గమ్మత్తుగా. ఓరి అమ్మ అన్నిటికీ అలా పెడుతున్నావు, ఎలాగా ఎలాగ ఎలాగా అని అనుకుంటే, సరే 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 నేను ప్రాణప్రదంగా ఉండే నా కుటుంబ సభ్యులంతా ఎవరన్నా నాతో వస్తున్నారా అని అడిగాడు. కుటుంబ సభ్యులు వస్తున్నారా, నా భార్య పిల్లలు మనలు అంతా ఉన్నారు కదా, వాళ్ళు ఎవరినైనా పెట్టెలో అందులో పెట్టావా అని అడుగుతాడు. వాళ్ళు నీకెందుకు వస్తారు, నీతో ఎందుకు ఉంటారు, వాళ్ళు నీ వాళ్ళని నువ్వు ఎలా అనుకుంటావు, నీ వాళ్ళని ఎలా అనుకుంటావు? వాళ్ళు నువ్వు వేసిన నాటకంలో పాత్రధారులు మాత్రమే. మీ జీవితం ఒక నాటకం అనుకుంటే ఆ నాటకంలో పాత్రధారులు మాత్రమే వాళ్ళు తప్పితే మరొకటి కాదు అంటాడు. గమ్మత్తుగా చూడండి అక్కడ. అప్పుడు ఆ వ్యాపారి అర్థం కాలేదు. మరి పరమాత్మ నాకు ఒక్క మాట చెప్పు, నన్ను నాకు చాలా ప్రతిభా పాటవాలు ఉన్నాయి, ఆ ప్రతిభా పాటవాలతో నేను ఇంతకాలం నేను చాలా సాధించాను, సంపాదించాను. ఆ ప్రతిభా పాటవాలని ఆ ప్రతిభా పాటవాలని ఆయుధాలుగానే ఆ పెట్టెలో ఏమైనా పెట్టి పెట్టావా అని అడుగుతాడు. అవి నీవెలా అవుతాయి? ఆ ప్రతిభా పాటవాలు అనేవి మనిషి బతుకున్నంత కాడు పరిస్థితి, అవి పరిస్థితులు, పరిస్థితులు బట్టి వాడి ప్రతిభా పాటవాలు అతని సామర్థ్యం ప్రకటిస్తాడు. ప్రతిభా పాటవాలు నీవంటే నేను ఒప్పుకునేది లేదు అంటాడు. అరే ఈ నా ఆస్తులంటే ఆస్తులు నీవి కాదు భూమి అన్నాడు. తర్వాత స్నేహితులంటే వాళ్ళు నీతో పాటు ప్రయాణించే ప్రయాణికులు అన్నాడు. భార్యాభర్తలు అంటే ఒక నాటకంలో నీతో పాటు కలిసి నటించిన పాత్రధారులు అన్నాడు. నా జ్ఞాపకాలైనా తీసుకెళ్దామంటే ఆ జ్ఞాపకాలు నీవి కాదు, కాలానివి కాలగర్భంలో కలిసిపోతాయి అంటాడు. ప్రతిభా పాఠవాలంటే అవి నీవు ఎలా అవుతాయి, పరిస్థితులు అంటున్నాడు అని చెప్పి, సరే ఇప్పుడు శరీరం పడిపోయింది కదా, ఆ శరీరం నా పెట్టిలో ఏమైనా పెట్టావా తీసుకెళ్దామా మనకి అన్నాడు. ఆ శరీరం నీది ఎలా అవుతుందో ఫూల్ అన్నాడు మళ్ళా పరమాత్మ. చూడండి ఇదంతా ఇందులో చెప్పేది చాలా సింపుల్గా ఉంది కానీ చాలా డెప్త్గా ఉంటుంది ఈ కథ.
ఆ శరీరం నీదవుతుంది, పంచభూతాల కలయిక ఈ శరీరం ఈ మట్టిలో కలిసిపోతుంది. నిన్ను తీసుకెళ్ళి ఉంటే పా పాతేస్తారు, లేదా నీ శవాన్ని కాల్చేస్తారు పద్ధతి ప్రకారం. అప్పుడు అగ్నిలో కాల్చేస్తే అగ్నిది అయిపోతుంది. అది పంచభూతాలకు సంబంధించింది శరీరం తప్పితే అది మట్టితో తయారు చేసింది, అది అదేం కాదు, మట్టిలో కలిసిపోతుంది, అది నీది కాదు అంటాడు. తన శరీరం కూడా తనది కాదంటే వాడికి ఇంకలే పోనీ నా ఆత్మ ఏదో నా పెట్టిలో పెట్టి తీసుకెళ్దామా పరమాత్మ. ఆత్మ నీదని ఎలా అనుకుంటున్నావు? పరమాత్మ అయితే నాది, నాలో కలిసిపోతుంది అది. అసలు నీది ఎలా అవుతుంది? నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? అప్పుడు మనిషి ఆలోచిస్తాడు. ఇప్పుడు అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, చనిపోయినప్పుడు ఏమీ తీసుకెళ్ళని చీపురు పుల్ల కాదు కదా, చిన్న పిన్నీస్ కూడా తీసుకెళ్ళలేం మనం. ఆ ఆ విషయం చెప్పడానికి అప్పుడు దాంతో అయిపోలేదు. అప్పుడు ఆ వ్యాపారి ఒక్క మాట అడుగుతాడు, ఏంటి అంటే, మరి ఇంతకీ ఈనాళ్ళు ఈ భూలోకంలోకి వచ్చాను, ఎన్నో చూశాను, కష్ట సుఖాలు అనుభవించాను, ఇంత జీవితం అనుభవించాను కదా, మరి నా సంగతి అయితే ఇలా చెబుతున్నావు, ఏది నాది కాదంటున్నావు, ఏది తీసుకెళ్ళ మరి పెట్టి మీద తీసుకొచ్చావు, ఆ పెట్టి పోనీ నేను చూడొచ్చా, అది ఏమిటో నేను చూడొచ్చా, అందులో ఆ సస్పెన్స్ నాకు ఇంకెందుకు సస్పెన్స్, ఏది రాదు కానీ చెప్పేసి అనౌన్స్ చేసావు కదా, ఆ పెట్టి నాకు ఇవ్వయ్యా మహాత్మా అన్నాడు. మహాత్మా అంటే అప్పుడు పరమాత్మ తీసుకో, మరి నీ నీదే కదా తీసుకో అని చెప్పేసరికి అది చూస్తే అది ఖాళీ పెట్టి, అంటే నువ్వు తీసుకెళ్ళడానికి ఏమీ లేదు. వెంటనే ఈ ఎవరైతే వ్యాపారి ఉన్నాడో వాడి నిర్ఘాంతపోయాడు అనమాట. అంటే ఆత్మరూపం ఏంటంటే కాదు, కథ ప్రకారం మీరు అర్థం చేసుకుంటే అలా కళల్లో నీళ్లు ఆ రూపంలో చూస్తూ ఉంటే ఏమిటి పరమాత్మ ఖాళీ పెట్టా అంటే నేను తీసుకెళ్ళడానికి ఏమీ లేదు, నా తరపున నా అంటూ ఒకటి లేదా, అసలు నా అనేదే లేదా, శరీరం నాది కాదు, ఆత్మ నాది కాదు, నేను అనుభవించిన ఈ ఆస్తి నాది కాదు, నా జ్ఞాపకాలు నావి కావు, ఇంకేంటి అంటే ఇది ఖాళీ పెట్టి అంటే జీవితంలో నువ్వు తీసుకెళ్ళడానికి ఏమీ లేదని ఈ రకంగా నాకు ఖాళీ పెట్టి తీసుకొచ్చి చెప్పావు, దీని ద్వారా మనుషులందరికీ కూడా ఒక మెసేజ్, ఒక సందేశం ఇచ్చావా అంటాడు. అన్న తర్వాత వ్యాపారి ఆ రూపంలో ఉన్నటువంటి వాడు ఊరుకోకుండా, మరి ఇంతకీ అసలు ఈ మనుషులకి ఇంత భ్రమ పడుతున్నాం, ఇంత ఇంత ఇన్నాళ్ళు జీ బతికినంత కాలం మరి అన్నీ నాది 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 అనుకుంటున్నాం, ఆఖరికి పరమాత్మను కూడా విస్మరిస్తున్నాం, నిత్యం పోరాడుతున్నాం, జీవితంలో సంతోషం కూడా వదిలేసుకుంటున్నాం, అన్నీ నావి, అంతా నాదే అంతా నాదే అంతా నాదే అంతా నని అలా బాగుకుంటున్నాం, పోగేసుకుంటున్నాం, మరి ఏంటి ఇంతకీ జీవితకాలంలో మనుషులకు అంటూ తనకంటూ ఏమీ లేదా అన్నాడు. మంచి ప్రశ్న ఇది ఇక్కడ. అప్పుడు పరమాత్మ చెప్తాడు, జీవితం లేకే ఉంది, వాడు జీవిని వాడు మనిషి జీవించినంత కాలం ప్రతి క్షణం వాడిదే, జీవించినంతకాలం ఆ ప్రతి క్షణంలో వాడు అనుభవించాలి, ఆ క్షణంలో వాడు మంచిని మంచి చెడుని తెలుసుకోవాలి, మంచిని పెంచాలి, చెడుని వదిలేయాలి.
ఆ ప్రతి క్షణం తనదిగా భావించి మనం ఉండడం, తీసుకెళ్ళడానికి ఏమీ లేదు మనకు భవిష్యత్తు అని చెప్పినట్టు తోటి మనిషికి సాయం చేయాలి. అప్పుడే వాడి జన్మ సాధ. పరమాత్మని కొలుస్తూ ఉండాలి, భగవంతుని కొలుస్తూ ఉండాలి. అప్పుడే వాడు పుణ్యం అనేది కట్టుకుంటాడు. ఆ పుణ్యమే ఆ పెట్టెలో వాడి అకౌంట్లోకి పెడుతుంది. ఆ పుణ్యాన్ని బట్టే స్వర్గ నరకాలు ప్రాప్తిస్తాయి అని ఆ పరమాత్మ చెప్తున్నమాట. ఈ కథలో ఎంత ఔచిత్యం ఉందో చూడండి. మన ఆఖరికి ఎన్ని వెధవ పనులు చేసినా, అందుకే ఈ వెధవ పనులన్నీ మానేసి మంచిని పెంచుతూ, మంచిని పంచుతూ, తోటి వారికి సాయం చేస్తూ, భగవంతుడిని ఆరాధిస్తూ మనం జీవించాలని చెప్పేసి ఆ పరమాత్మ ఈ ఈ వ్యాపారికి చెప్పినట్టుగా ఈ కథని మనం కూడా అర్థం చేసుకుంటే మనం తీసుకెళ్ళడానికి ఏం ఉండదు, కరెక్టే. కానీ మనతో వచ్చేది ఒకటి ఉంటుంది. అది ఏంటంటే మనం చేసిన మంచి. ఆ మంచినే మనం మన మన సాంప్రదాయంలో, మన సనాతనంలో పుణ్యం చేసుకోండి అయ్యా, అదే మీతో కాపాడుతుంది, మిమ్మల్ని కాపాడుతుంది, మీతో వస్తుంది, మీ తర్వాత తరాలకు కూడా సంక్రమిస్తుంది అని చెప్తారు. చెడు చేస్తే ఉంది మనకి. ఎందుకే ఈ సింపుల్ మాటలతో మనకి జీవితాన్ని నిర్దేశిస్తారు. అది ఎలాగంటే మంచి చేస్తే పుణ్యం వస్తుంది, చెడ్డ చేస్తే పాపం వస్తుంది. కానీ ఆ పాపం అనే భయం, పాపం చేసుకుంటే నరకానికి పోతారు, పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళ్తారు. స్వర్గంలో అక్కడ కూడా ఆ ఊర్ధ్వలోకమైనటువంటి స్వర్గంలో కూడా స్వర్గ భోగాలు అనిపిస్తారని చెప్తారు. ఇది ఆశ పెట్టడం కాదు, ఇది నిజం. మనిషి ఏ రకంగా వెళ్ళాలంటే ఈ మనిషి రూపంలో భూమి మీదకి వచ్చి చివరికి చివరి క్షణం వరకు ఏదో ఆరాటపడుతూ, ఆశపడుతూ, ఆరాటపడుతూ, ఆయాసపడుతూ ఈ పోగేసుకుంటామే, ఆ పోగేసేది ఏమీ రాదు. నువ్వు ఏదైనా చేస్తే ఆ పుణ్యమే నీతో వస్తుందని చెప్పేసి ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ కథ ఏదో వైరాగ్యం అని ఇంకోటి కాదు, మనం ప్రతి క్షణం మనం అనుభవించవచ్చు. మనం జీవించిన దాంట్లో ప్రతి క్షణం అక్కర్లేని వాటికి అక్కర్లేని వాటికి అరులు చేస్తూ అయ్యో అయ్యో అని బాధపడుతూ ఉన్న ఆనందాన్ని వదిలేసుకుని బతికే కన్నా ప్రతి క్షణం నీదే. జీవించిన కాలంలో ఎప్పుడు ఏ క్షణంలో నువ్వు వెళ్ళిపోతావో తెలియదు, నీ టర్మ్ అయిపోతే వెళ్ళిపోతావు. కాబట్టి ప్రతి క్షణాన్ని నువ్వు ఆనందించాలి, ఆనందంగా బతకాలి. ఏదో మూట కట్టి తర్వాత తరాలకు ఇవ్వాలి, ఆ తర్వాత తరాలకు ఇవ్వాలి, ఏదో ఆస్తులు పెంచాలి, లేదా భవనాలు కట్టాలి, ఇవన్నీ ఏవి నీతో రావు. ఇది ఫిలాసఫీ అనుకున్నా ఏమనుకున్నా ఇది జరిగేది. పోనీ నీ మనవలకి ఇస్తావు ఆస్తిపాస్తులు మూట కట్టి, కానీ వాళ్ళు వాళ్ళు శాశ్వతంగా ఉంటారా భూమి మీద? ఉండరు. పోనీ వాళ్ళు తీసుకెళ్తారా? వాళ్ళతో పాటు తీసుకెళ్ళరు. కాబట్టి తెలుసుకోవాలి, ఇది జీవిత సత్యం. మనతో పాటు చివరికి మిగిలేదేంటి ఆలోచిస్తే మనం చేసుకున్న మంచి, దాన్నే మనం పుణ్యం అంటున్నాం. ఆ పుణ్యమే మనం మనతో పాటు వస్తుంది. ఒకవేళ పుణ్యం చేసుకుంటే ఆయన తెచ్చినట్టు ఆ పెట్టి నిండా నిండుతూ ఆ పుణ్యంతో సాయంతో మన స్వర్గలోకాలు ప్రవేశిస్తాం. కాబట్టి ఇంతలో పెద్ద లాజిక్ ఏమీ లేదు. ఏది మనది కాదు, ఏది మనతో రాదు. కాబట్టి మనం ఉన్నంతకాలం హాయిగా ప్రతి క్షణం మనదిగా బతకాలి. ప్రతి క్షణం మనకు తోచినంత సాయం చేస్తూ ఇతరులకి ఇతరులను కూడా ఆనందింపజేస్తూ వాళ్ళకి మన వంతుగా మన భూమి మీదకి వచ్చినందుకు వాళ్ళకు కూడా చేస్తే భగవంతుడు తృప్తి పడతాడు. మనకి ఇప్పుడు చెప్పాం కదా, మంచి చేస్తే ఖచ్చితంగా కనపడదు. ఆ మంచి కనపడదు, పుణ్యం కనపడదు అనమాట. కాబట్టి ఆ పుణ్యం సంపాదించుకుంటాం. చివరికి మిగిలేది ఏంటంటే ఏమీ ఉండదు. ఈ వస్తు రూపంలో భౌతికంగా ఉండే వస్తువులు ఏవి కూడా మనతో రావు. కాబట్టి సంపాదించుకోకూడదా, మనం ఏం లేకపోతే ఎలాగా, ఇవన్నీ అక్కర్లేదు, ఈ మాటలు అక్కర్లేదు. ప్రతి క్షణం ఆనందంగా గడపాలి, ప్రతి క్షణం పది మందికి సాయం చేస్తూ ఉండాలి, ప్రతి క్షణం మనం మంచిని పంచుతూ మంచిని పెంచుతూ వెళితే ఇక స్వర్గం. ఇంకేం తీసుకెళ్ళక్కల, ఆ పుణ్యమే మనల్ని భగవంతుడు తీసుకెళ్తాడు. అలా బతకమని చెప్పి ఈ కథ చెప్తుంది. విన్నారు కదా, దీంట్లో ఉన్నటువంటి ఇది ఆ లోతైన అర్థం ఉన్నటువంటి ఈ కథ. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తీసుకోవాలి. కాబట్టి మంచి చెయ్యండి, మంచి చెయ్యండి, ప్రతి క్షణం ఆస్వాదించండి. అను దేనికోసమో ఆశపడుతూ ఆరాటపడుతూ తృప్తిని వదిలేసి, సంతృప్తి సంతోషాన్ని కూడా వదిలేసి ఏదో బతుకుండగానే జీవోత్సవంలా బతకద్దు. పోయాక తీసుకెళ్ళడానికి ఏమీ లేదు. ఇది అందరికీ తెలిసినప్పటికీ మళ్ళీ మనం అదే తప్పు చేస్తాం. హాయిగా భగవన్నామ, దేవుడి పట్ల విశ్వాసంతో, భగవంతుడి పట్ల విశ్వాసంతో మనం వెళితే ఖచ్చితంగా భగవంతుడిని చేరుకుంటాం అంత్యకాలంలో. అప్పటి వరకు ఆనందంగా ప్రతి క్షణం మనం వినియోగించుకోవాలని ఈ కథ సారాంశం. విన్నారు కదా. మళ్ళీ ఇలాంటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సాధ్యమైనంతవరకు మంచి చేద్దాం. మంచి చెడు గురించి ఇప్పుడు చెప్పక్కర్లేక, మంచి అంటే ఏంటో చెడు అంటే ఏంటో మనకు తెలుసు. కాబట్టి మానవ జన్మ ఎత్తినందుకు సార్థకత చేసుకోవాలి. ప్రతి క్షణం ప్రతి క్షణం మనం వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనతో పాటు భగవంతుడు ఇచ్చిన ఈ శరీరం, ఈ జన్మ కాబట్టి ఆయన కూడా భగవన్నామం చేస్తే మంచిదని చెప్పేసి మనకి పెద్దలు చెప్తున్నారు కదా, ఆ దారిలో మనం వెళదాం. Thank you.